నమస్తే నా పేరు ప్రశాంతి కు కు అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ ప్రకృతి ఇచ్చిన వరం తీర ప్రాంత అధ్యక్ష ఆ ప్రాంతంలో జీత భత్యాలు ఆశించకుండా దేశం కోసం సైనికుల్లాగా కాపాడేవారు మత్స్యకార సోదరులు అధ్యక్ష మా తునిల్ నియోజకవర్గం తొండంగి మండలంలో సుమారు పదివేల మంది మత్స్యకార సోదరులు ఉన్నారు అధ్యక్ష వారిలో సుమారు ఏడు వేల మంది ఈ మత్స్య సంపద మీద ఆధారపడి జీవిస్తున్నారు అధ్యక్ష మా తుని మా నియోజకవర్గంలోని మత్స్యకార సోదరుల తరపున మీ ద్వారా గౌరవ మంత్రి గారికి నేను విజ్ఞప్తి సార్ అధ్యక్ష బ్యాంక్ పీరియడ్ లో వారి నిషేధ భృతిని ఇరవై వేల రూపాయలు పెంచాలని కోరుతున్నాను అధ్యక్ష కొత్త బోట్లు కోసం సబ్సిడీలు మంజూరు చేయాలని అలాగే బోట్ ఇంజన్లు వలలు ఏర్పాటు చేసుకోవడానికి సబ్సిడీ ఇవ్వాలని కోరుతున్నాను అధ్యక్ష ఐస్ బాక్స్లు అలాగే కొత్త ఇంటి నిర్మాణం కోసం సబ్సిడీలు ఏర్పాటు చేయాలని యాభై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నాను అధ్యక్ష ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కల్పించాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటాను అధ్యక్ష సముద్ర సముద్రంలోకి వెళ్ళిన వారికి జీపీఎస్ ట్రాక్టర్లు అలాగే ట్రాన్స్ కల్పించడం ద్వారా వారి భద్రతకు లోటు లేకుండా ఉంటుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి వినవించుకుంటున్నాను అధ్యక్ష అలాగే మన కూటమి ప్రభుత్వం రాగానే జీవో టూ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ రద్దు చేసిన గౌరవ మంత్రి గారికి మీ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం చివరిగా అధ్యక్ష సెస్ ఏర్పాటు వలన భూములు కోల్పోయిన అలాగే కాలుష్యం వలన జీవనోపాధి కోల్పోయిన మన మత్స్యకారులు సోదరులందరికీ నష్టపరిహారం అలాగే తగిన న్యాయం అందించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష